నడిచినా కూర్చున్నా మోకాల నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాల నొప్పులు తగ్గించుకోండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ లాసియా ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణ కుమార్ గారు నమస్కారం అండి సో బాలకృష్ణ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ అంటే అఫ్ కోర్స్ అనుభవంలోను ఏజ్లోను మనం కంపేర్ చేయలేనటువంటి ఇద్దరు వ్యక్తులు కి సరిపోవడం లేదు అని చెప్పి చాలా వార్తలు అండ్ అలాగే బాలకృష్ణ గారు కూడా కొంచెం సుముఖంగా ఉన్నట్టు ప్రదర్శించారు ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు మ్యాటర్ వస్తేనే కొంచెం డిస్టర్బ్డ్గా ఆయన మాటలు కానీ ఆయన చేష్టలు కానీ మన అందరికీ అర్థమవుతాయి ఎందుకు వచ్చిందంటారు నిన్న వివాదం అందరికీ తెలిసిన విషయమే ఫ్లెక్సీల తీసాం సో ఇందులో ఒకే ఒక స్ట్రెయిట్ క్వశ్చన్ ఎవరిది కరెక్ట్ బాలకృష్ణ గారు తీయించడం కరెక్టా రాంగా అంటే ఏమంటారు బాలకృష్ణ గారు తీయించడం ఆయన ఏం చెప్తున్నారు అసలు ఫ్లెక్సీలు వద్దనుకున్నాం అందుకే తీయించామని ఆయన చెప్తున్నారు అట్లా కాకుండా నాకు ఎలా అనిపిస్తుంది అంటే జూనియర్ ఎన్టీఆర్ మీద వాళ్ళ కోపం ఉంది ఆ కుటుంబం మొత్తానికి కోపం ఉంది కోపం ఉన్నప్పుడు చేయాల్సింది ఏంటి అంటే అవునన్నా కాదన్నా అతను నందమూరి వంశస్థుడు కాబట్టి మీరు అందరూ కూర్చొని మాట్లాడుకోండి లేదు అంటారా శాశ్వత మాకు వైరం ఉంది అని ఏం మాట్లాడాలి గురించి చెప్తా మీకు అది కూడా చెప్తా ఏదన్నా కానీ మాకు వైరం ఉంది అని మీరు డిక్లేర్ చేయండి మా శత్రువతను అతని పట్ల మా వైఖరి ఇలాగే ఉంటుంది క్లారిఫికేషన్ ఒక క్లారిఫికేషన్ సమాజానికి ఇవ్వండి ఇది ఒక పద్ధతి ఇకపోతే అసలు జూనియర్ ఎన్టీఆర్కి వీళ్ళకి తగదా ఏంటి అనేది ఒక ప్రశ్న ఇప్పుడు హరికృష్ణ కొడుకు జూనియర్ ఎన్టీఆర్ కరెక్ట్ అయితే సహజంగా ఏ ఇంట్లో అయినా సరే మొదటి భార్య ఉండగా మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండా రెండో భార్యని అంగీకరించని ఒక వ్యవస్థలో మనం ఉన్నాం ఒకప్పుడు అంగీకరించేవాళ్ళు వ్యవస్థ ఆమోదించేది కుటుంబం ఆమోదించేది వ్యక్తులు ఆమోదించేవాళ్ళు కానీ ఇప్పుడు ఆమోదించగలిగిన పరిస్థితి పెద్ద విశాల హృదయాలు లేవేంటి అని అడగటానికి లేదు సంబరపడ్డానికి లేదు కరెక్ట్ ఏది ఏమైనప్పటికీ మన చట్టం ప్రకారం ఒక భార్య ఉండగా ఇంకొక భార్యతో పిల్లల్ని కనడం కూడా తప్పే కానీ మొదటి బారి అంగీకారం తీసుకున్నారో ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు కానీ రెండో భార్యకి ఈయన పుట్టాడు అయితే ఒక దూరం అయితే ఉంది ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి ఒక ఈ కుటుంబంలో ఉన్న మొత్తం సభ్యుల ఆ కుటుంబానికి దూరం అయితే ఉంది అది అలా కొన్నాళ్ళు పెరుగుతూ వచ్చింది కొన్నాళ్ళు పోయిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్ఏ దగ్గరకు తీసి ఎన్టీఆర్ అని నామకరణం చేయము అంటే ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి మిగతా వాళ్ళందరూ ఒప్పుకోవాలి అనే ఒక ధోరణి కూడా సమాజంలో ఉంది ఏ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పిల్లవాడు ప్లస్ ఈ పిల్లవాడు తల్లి అలాగే హరికృష్ణ ఎంతో కొంత తెరిపిన పడ్డట్టు అయింది ఏది పెద్ద ఎన్టీఆర్ ఒప్పుకోవడం ఒప్పుకోవడం వల్ల ఒప్పుకోవటం వల్ల కానీ మిగతా సభ్యులందరూ కూడా ఆమోదించాలని లేదు ఇప్పుడు వీళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే మరి మొదటి పారీ మొదటి పారీ పిల్లలు కళ్యాణ్ రామ్ గారు ఉంటారు కదా జూనియర్ నేను అనేది ఒకప్పుడు అప్పుడు వాళ్ళ మనోభావాలు ఏం దెబ్బతింటాయో అనే ఉద్దేశంతో వీళ్ళు అతన్ని దూరం పెట్టి ఉండొచ్చు తర్వాత తర్వాత చూస్తే అతను ఒక రకంగా అతని సినిమా మొదలవుతుంది అని తెలి తెలిసిన వెంటనే దాదాపు రత్న ఇంకా వేరే వాళ్ళు ప్రీత్ మూవీ తీసిన చాలా సినిమాలు స్టార్ట్ అయిపోయినాయి ఒకే రోజు ఏడు సినిమాలు స్టార్ట్ అయినాయి రత్నవి ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ హీరో అయితే మేమెందుకు ఎందుకు అసలు అంటే మేమే అసలైన అయిన వంశోద్ధారకులవి మా సినిమాలు ఎందుకు ఆడవు మేము హీరోలుగా అయిపోవాలి సీనియర్ ఎన్టీఆర్కి మేము వారసులు అవ్వాలి తప్పితే హరికృష్ణ రెండో కొడుకు ఎలా వారసుడు అవుతాడు అనే ఒక ఉద్దేశంతో అప్పటి నుంచి ఉన్న కానీ ఎక్కడో అభద్రతా భావం అయితే వీళ్ళలో ఎక్కువ నాటుకుపోయింది సినిమాలు మాత్రమే తీసుకుంటా అని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టేస్తే బాలకృష్ణ గారికి ఎక్కడో చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తే మళ్ళీ లోకేష్ బాబు గారిని పక్కన పెట్టేస్తారు ప్రజలు ఎందుకంటే ఆ చాతుర్యానికి భయపడతారు అని ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటి అంటే ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ దీపం ఉండగానే ఇల్లు పెట్టుకోవాలి అన్నట్లుగా సినిమాలే ప్రధాన అంశంగా అట్టి పెట్టుకుని కొన్నాళ్ళు పోయిన తర్వాత రాజకీయాలు ఎక్కడికి పోతాయి నా కోసమే ఉంటుంది అనే ఉద్దేశంతో అతను రాజకీయాల్ని ఉపేక్షించటము ఒక కారణము ఈ లోపల ఈ గ్యాప్లో వీళ్ళిద్దరు వియ్యంకులు అయిపోవటం లోకేష్ పాలిటిక్స్ అల్లుడు అవటము లోకేష్ పాలిటిక్స్లోకి రావటంతో ఇటుపక్కన అరే నేను ఒకటి అనుకుంటే ఒకటైంది అసలు లోకేష్ బిజినెస్లు చేసుకుంటాడు పాలిటిక్స్లోకి వస్తాడని అనుకోలేదు ఇప్పుడు లోకేష్ అక్కడ స్థిరపడిపోతే నాకు స్థానం ఏంటి అనే ఉద్దేశంలో జూ జూనియర్ ఎన్టీఆర్ కూడా అవటము ఇది జరిగింది ఎన్నో ఇంటర్వ్యూల్లో నా ప్రాణం ఉన్నంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను ఇది నా తాత పెట్టిన పార్టీ తాత రక్తమైన ఆలో ఉంది ఇలా రకరకాల మాటలు జూనియర్ ఎన్టీఆర్ అగేన్స్టర్ కూడా ఏం మాట్లాడట్లేదు సైలెంట్ అయిపోయాడు అంతే కదా సైలెన్సే పెద్ద ఆన్సర్ అండి చాలా సార్లు మొత్తానికే సైలెంట్ అయిపోయాడు అండి రెండు సంఘటన అయినా ఏది ఆయన ఏది ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఆ సందర్భంగా భువనేశ్వర్ గురించి మాట్లాడిన సందర్భంగా నీకు ఒక మేనత్తగా నువ్వు నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు ఒక ఒక స్త్రీ గురించి సభలో లేని స్త్రీ గురించి ఈ సభకి ఏమాత్రం సంబంధం లేని స్త్రీ గురించి ఆమె గౌరవానికి భంగం కలిగించేలాగా నీ తాలూకు మనిషి మాట్లాడాడు అంటే వాడికి ఎంత ధైర్యం ఉండాలి ఆ ఘటనను నువ్వు ఖండించకపోవడం తప్పు కదా నువ్వు ఏ స్త్రీకి జరిగినా మాట్లాడాలి సో ఇవన్నీ మాట్లాడదుకుంటే బాలకృష్ణ గారు ఇవన్నీ ఇన్ని చేసి నన్ను ఇంకా హక్కుని చేర్చుకోవాలి అంటే అతను ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు అలవాటు పడ్డాడు పోయినసారి కూడా ఇట్లాగే బ్లాక్మెయిల్ చేసి వాళ్ళిద్దరికి సీట్లు ఇప్పించుకున్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర నేను ఆ రెండు నియోజకవర్గాల్లో పనిచేసే కేడర్కి ఏం సమాధానం చెప్పుకోవాలి నాయకులకి ఏం సమాధానం చెప్పుకోవాలి అంటే కూడా కాదు వీళ్ళకి ఇవ్వవలసిందే అని చెప్పి వాళ్ళిద్దరికి ఇప్పించుకున్నాడు అంటే అతను అతని ధోరణి మొదటి నుంచి కూడా ఒక బ్లాక్ మెయిల్ మెంటాలిటీ ఉంది జూనియర్ ఎన్టీఆర్కి ఆ బ్లాక్ మెయిలింగ్ మెంటాలిటీని వాళ్ళు ఎందుకు హర్షిస్తారు ఇప్పుడు మీరు నేను హర్షిస్తాం ఇప్పుడు మీకు నాకు హర్షించిన పోయేది లేదు తిట్టిన పోయేది కానీ వాళ్ళకి అలా కాదు కదా వాళ్ళ కుటుంబంలో మనిషిని ఆ విధంగా అగౌరవంగా మాట్లాడిన వాడు ఈ రోజుకి స్టిల్ నీకు ఫ్రెండ్ ఇంకా నువ్వు ఆ కుటుంబంలో నీకు నీకు స్థానం ఉండాలని కానీ మంచి స్థానం ఉండాలని కానీ సముచితమైన స్థానం ఉండాలని నువ్వు ఎలా ఇక్కడ ఓవరాల్ గా మనం వస్తే కాబట్టి అనేది ఇప్పుడు నువ్వు చేసే పని నువ్వు చేస్తా ఇప్పుడు నేను తిడతానండి తిట్టే హక్కు నాకుందండి కానీ మీరు నన్ను ఎదురు తిట్టకూడదండి అంటే ఏంటన్నట్టు దాని ఉద్దేశం ఇది తప్పు నేను మాట్లాడేది అది ఓకే సో వేరేగా కాదు కొత్త కొత్త రకమైన కోణం చూపించారు యాక్చువల్ గా కొత్త రకమైన అంశాన్ని ఈ రోజు మాట్లాడారు అందరూ యూజువల్ గా జూనియర్ ఎన్టీఆర్ సైలెంట్ గా ఉంటారు కదా వీళ్ళే ఎందుకు అంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ వల్ల ఆయన దూరం పెడుతున్నారు రాజకీయ పరంగా ఆయన జూనియర్ ఎన్టీఆర్ వస్తే వీళ్ళు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ తాలూకు అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ఫీల్ అవుతారు ఇదే అనుకుంటున్నారు కానీ ఇప్పుడు ఒకటండి ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్ రాజకీయాలు అనేది ఎవరి స్థానం వాళ్ళకుంటది ఇదేమి రాజుల కాలం కాదు కదా ఒకడే యువరాజు ఉంటాడు ఆ యువరాజే రే పొద్దున ఆ రాజు చచ్చిపోయాక ఈ యువరాజే రాజు అవుతాడనేది లేదు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యము రాజకీయాల్లో ఎవరైనా నిరూపించుకోవచ్చు ఇప్పుడు మొన్న శిరీష పోటీ చేసిందండి బర్లక్క ఎవరైనా ఊహించారా చెప్పండి ఆమె ఊహించుంటదా ఒకప్పుడు ఎందుకు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎంతమంది అసలు పక్క ఊరుకు దారు తెలియని వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు ఎన్టీఆర్ చెప్తే చాలా వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు ఆయన నిలబెడితే చాలా వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు ఆ కాలం అలాంటిది అయ్యారు ఇప్పుడు దాకా ఎందుకు ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధించింది టిఆర్ఎస్ పార్టీ అని చెప్పి టిఆర్ఎస్ పార్టీ అసలు మాటలు రాని వాళ్ళని కూడా తీసుకొచ్చి అసలు రాజకీయ అనుభవం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి నుంచో పెడితే వాళ్ళు ఎంతంత ఘన విజయాలు సాధించాయి అది ఒక ఒక కాలానికి ఆ శక్తి ఉంటుంది ఆ కాలంలో ఎవరి నుంచున్నా అవుతారు సరే ఏది ఏమైనప్పటికీ కూడా నేను చేసేదంతా చేస్తాను మీరు నాకు చేయడానికి ఇలా చేయడానికి వీలు లేదు అని మాట్లాడడం అనేది ఎలా ఉందంటే నేనేమైనా అంటా నన్ను అనడానికి వీలు లేదు అని అనుకునే మనుషులు ఎలా ఉంటారంటే స్వార్థపూర్తింగాను ఒక రకమైన నార్సిస్టిక్ మెంటాలిటీ ఉంటుంది వాళ్ళకి నేనే కరెక్టు నేనే నేను అనే నేను కేంద్ర బిందు చేస్తున్నారు అంటే నమ్మ సఖ్యంగా లేదు గా ఫస్ట్ మేమంతా ఒక ఒక చూసాం చెప్తుంటే అవి నిజమా అబద్ధమా అన్న సందర్భంలో పడుతుంటారు చెప్పాను కదా ఈ రెండు సంఘటనలు చెప్పాను కదా ఎవరైనా ఆలోచిస్తే అనిపించదా వాళ్ళకి నువ్వు రాజకీయాలన్నీ పక్కన పెట్టు నీకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం లేదు లోకేష్ అంటే ఇష్టం లేదు బ్రాహ్మణి అంటే ఇష్టం లేదు బాలకృష్ణ అంటే ఇష్టం లేదు ఓకే నాకు కూడా వాళ్ళు ఎవరు ఇష్టం ఉండదు హానెస్ట్గా చెప్తున్నా కానీ నాకు ఎన్టీఆర్ అంటే అభిమానం ఎన్టీఆర్ని ఎన్టీఆర్ పేరు తీసేస్తే నాకు కోపం వచ్చింది ఒక సామాన్య పౌరురాలకి ఇంత కోపం వచ్చినప్పుడు నాది ఆ రక్తం నేను ఆ మనవణ్ణి అని నువ్వు చెప్పినప్పుడు నీకు ఎంత కోపం రావాలి అసలు సమంజసమేనా పోనీ మనం ఏమన్నా వైఎస్ఆర్ పేరుంటే తీసి ఎన్టీఆర్ పేరు పెట్టమని అడుగుతున్నావా లేదు లేదు కదా ఉన్న పేరు నుంచు నువ్వు ఇంకో దానికి పెట్టు ఇంకొక కార్యక్రమం చేసే సత్తా నీ దగ్గర లేదా ఇంకో యూనివర్సిటీ కట్టొచ్చుగా కరెక్ట్ అంతకుముందు ఎప్పుడూ కూడా అసలు మనకు హెల్త్ యూనివర్సిటీ అనేది లేదు దాన్ని రూపకల్పన చేసింది ఎన్టీఆర్ రూపకల్పన చేసి అది రావటం కోసం ఆర్నెస్లు కృషి చేశాడు ఆయన గురించి ఇప్పుడు ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు లేకపోతే ఇప్పుడు రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ చెప్తుంటే మనకి ఎన్టీఆర్ గురించి వాళ్ళు గగురు పొడుస్తుంది ఎందుకు నేను ఇది చెయ్యాలనుకుంటున్నా ప్రజలకి ఇది చెయ్యాలి అంటే అది సాధ్యం కాదు అండి అంటే నాకు అవన్నీ చెప్పొద్దు నాకు అచ్చేసి చూపించండి సో ఇవన్నీ వేసుకుంటే అంత వ్యక్తిత్వం ఉన్న మనిషి అంత బండగా మొండిగా ప్రజలకు మంచి చెయ్యాలి అనుకుంటున్న అనుకున్న ఒక వ్యక్తి ఇదేమి పదహారో శతాబ్దంలోనూ పదిహేనో శతాబ్దంలోనూ జరిగింది కాదు మనం పుట్టిన తర్వాత మన కళ్ళ ముందు జరిగిన మా ఇంకా చరిత్ర మరుగున పడిపోయిన చరిత్ర ఇది మరి అలాంటి మహానుభావుడు పేరు మారిస్తే నీ కోపం రాలేదు ఒక మహిళని ఆ విధంగా ఆమె గౌరవానికి భంగం కలిగించేలాగా నీ తాలూకు మనిషి మాట్లాడితే నువ్వు నోరు ముయ్యమంటే మూ నోరు ముయ్యలేడా ఇప్పుడు వీళ్ళు వీళ్ళిద్దరికి నువ్వు నువ్వు టికెట్లు ఇప్పించుకున్నావు దగ్గరుండి వీళ్ళిద్దరు పార్టీ ఆ పార్టీలోకి నువ్వే పంపించావు అప్పుడు వీళ్ళని చేర్చింది నువ్వే ఈ పార్టీలోంచి బయటికి తీసుకెళ్ళింది నువ్వే అక్కడికి వెళ్ళిన తర్వాత అమనాభూతులు తిట్టిస్తుంది నువ్వే తిట్టిస్తుందే నువ్వే అని ఎందుకంటున్నావు అంటే వాళ్ళు సొంతగా టిక్కెట్లు తెచ్చుకోలేని వాళ్ళు నువ్వు టిక్కెట్లు ఇప్పించావు మళ్ళీ వెళ్ళావు నీకు నిజంగా తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఉంటే నాదిలో ప్రవహించేది ఆ రక్తమే మా తాత రక్తం అని అంటే గనక మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు వాళ్ళు వెళ్ళిపోతుంటే ఎందుకు ఊరుకున్నావు నువ్వు ఉన్న టిక్కెట్లు ఉన్న బాధ్యత వెళ్ళేటప్పుడు ఉండదా అదేమంటే ఇంకో మాట అనొచ్చు ఇది అసలు మా మా తాత పెట్టిన పార్టీ కాదు ఇది హైజాక్ చేసిన పార్టీ అని మరి హైజాక్ చేసిన నాయకుడి దగ్గరే కదా నువ్వు టిక్కెట్లు తీసుకుంది వాళ్ళిద్దరికి కరెక్ట్ అంతే కదా ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడతావు కొడాలి అని ఏం మాట్లాడతాడు వల్ల నేను వంశీ ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు మంచోడు కాదు సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు నీకు తెలుసుగా అంతకుముందే పార్టీ లాక్కుంది ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం ఆయన ఆయన చనిపోయిందే తొంభై ఆరులో తొంభై ఆరు తర్వాతే కదా నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరావు అంటే మర్చిపోయావా నీకు షార్ట్ టర్మ్ మెమరీ లాగా వచ్చిందా అంటే ఆ రోజు నువ్వు జ్ఞాపక శక్తిని కోల్పోయి సినిమాల్లో లాగా సడన్ గా రెండు వేల ఇరవై రెండులోనూ రెండు వేల ఇరవై ఒకటిలోనూ నీకు జ్ఞాపక శక్తి వచ్చినట్టు మాట్లాడితే అంటే రెండో వాళ్ళకి చెవులో క్యాబేజీ పూలు పెడతానట్టుంది తప్పితే అంటే ముఖ్యంగా కరెక్ట్ మీరు అన్నది కరెక్టే కానీ ఈ ఈ ప్రస్తావన ఏదైతే మనము ఫ్లెక్సీస్ది ఉందో ఆ ప్రస్తావనలో అక్కడ హోర్డింగ్స్ మీద రాసిన స్వాగతం సుస్వాగతం అనేది రాంగ్ వర్ధంతి రోజు అటువంటి ఫ్లెక్సీలు ఎందుకు అన్న ఒక ఉద్దేశంతోనే తీయించేశారు జూనియర్ ఇష్టం కాదండి నేను అంటాను వాళ్ళ మీద కోపంతోనే తీసేయించాడు అనుకుందాం తీసేపానికి తీసుకొచ్చి నాని వంశీని ఈ పార్టీలో జాయిన్ చేసావు టికెట్లు ఇప్పించావు అప్పటికి సీనియర్ ఎన్టీఆర్ లేరు అప్పటికి ఈయన హైజాక్ చేశాడు అనుకుంటున్నారు అప్పటికి అది జరిగిపోయిన చర్య హైజాక్ చేసిన సంగతి చరిత్ర మీకు తెలిసిన చరిత్రే కదా అసలు తెలిసినా కూడా మళ్ళీ వాళ్ళతో తీసుకొచ్చారు ఇష్టమైతేనేమో చంద్రబాబు నాయుడు మంచోడు సమర్థుడు నీకు ఇష్టం లేకపోతే దొంగ కుట్రదారుడు హైజాక్ చేశాడు ఇవి ఎలా కుదురుతుందండి పోని అసలు అతను అంత చేశాడు అని మాకు తెలియలేదు ఇది లోపల ఏదో జరిగిపోయింది రహస్యం ఇప్పుడే బట్టబైలేంది ఇప్పుడే మాకు తెలిసింది అంటే మనం సమర్థిస్తాం ఇది బహిరంగ రహస్యం కదా ఓపెన్ సీక్రెట్ ఇది అందరికి తెలిసిందే ఆ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అనేది సమర్థించే వాళ్ళు ఉన్నారు విమర్శించే వాళ్ళు ఉన్నారు సమర్థించే వాళ్ళకి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి విమర్శించే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళకుంది ఎప్పుడైనా స్వార్థాలే నడిపిస్తుంటాయి కాదని ఎవ్వరు అనట్లేదు ఇక్కడ పూర్తి నిస్వార్థ పరులు అంటే పింగి వెంకయ్య గారు లాంటి వాళ్ళు లేదంటే వావల గోపా గోపాలకృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారు ఈ ఈ కాలంలో అని ఎవరన్నా నమ్మట్లేదు కానీ ఉన్నంతలో వాస్తవానికి దగ్గరగా ఉంటే బాగుంటుంది ఇప్పుడు నీకు నీ ఫ్లెక్సీలు తీసేయించారు అని ఏడ్చే బదులు నువ్వు ఒక్కసారి రివైండ్ చేసుకుని బ్యాగ్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి చూసుకుంటే నువ్వు చేసిన తప్పులు నీకు కనిపిస్తాయి నీ నీ తప్పు అప్పుల్ని నువ్వు నిజాయితీగా అంగీకరించగలిగితే అప్పుడు రెండో వాళ్ళు చేసిన తప్పుల గురించి నువ్వు మాట్లాడు ఏం చేసినా నువ్వు చేసిన తర్వాతే రెండో వాళ్ళు చేశారు సో చూద్దాం నిజంగానే ఈ వివాదం చిలికి చిలికి ఎంత దూరం తీసుకెళ్తుందో చూడాలి ఇక్కడికే ఇక్కడితో ఆపేస్తే బాగుండి ఈ వివాదాన్ని అంటే బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఈ ఫ్యాన్స్ అభిమాన సంఘాలు సోషల్ మీడియాలో మాట్లాడుకోవడం తప్పితే దీని గురించి అయితే ఎవరు మాట్లాడుకున్నా మనం కొంచెం ఎప్పుడైనా చరిత్రలోకి వెళ్ళాలి ఏం జరిగింది ఏది ముందు జరిగింది ఏది తర్వాత జరిగింది కొద్దిగా కొద్దిగా చూసుకొని చూసుకుని మాట్లాడాలి కానీ అంతా చూసుకుని మాట్లాడే ఓపిక తీరిక ఎవరికి లేదు ఎవరికి లేదు చూద్దాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో